మానసవరంలో మానసాదేవిగా కొలువైన మహాపుణ్యక్షేత్రం. స్వయం వ్యక్తముగా వెలసి భక్తుల కొంగు బంగారంగా అలరాడుతున్న అమ్మవారి ఆలయం. సకల భోగాలను ఇచ్చే చల్లని తల్లి కొలువుదీరిన పుణ్యప్రదేశం. దక్షిణ భారతదేశంలో ప్రప్రథముగా వెలసి ఉన్న దివ్యక్షేత్రం. 48 అడుగుల ఏకశివలింగం, 12 అడుగుల ఆంజనేయ స్వామి కొలువై ఉన్న మహిమాన్విత దేవీ నిలయం. సంతాన ప్రదాయినిగా భక్తుల కోరిన కోరికలు నెరవేరుస్తున్న తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లాలో ప్రసిద్ధి చెందిన manasa devi ఆలయంపై ప్రత్యేక కార్యక్రమం. ఆలయ దర్శనం ఆదివారం ఉదయం 7 గంటలకు, తిరిగి సాయంత్రం 6:30 మీ ssc ఛానల్లో.